శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. Magha Puranam ఒకటవ అధ్యాయం. మాఘమాస మహిమ. ప్రపంచములన్నిటిలోనూ భారతదేశము కర్మ ధర్మ ధ్యాన పరాయణమైన సర్వోత్తమమైన విశిష్ట స్థానాన్ని కలిగి ఉంది. అట్టి భారతదేశంలో హిమాలయాది పర్వతాలు, గంగాది నదులు, నైమిషం మొదలగు అరణ్యాలు మరింత పవిత్రతను సంతరించుకున్నాయి. ఆయా ప్రదేశాలలో చేసే పూజ మొదలైన వాటికి అనేక రెట్లు ఫలితాలు వస్తాయని ప్రసిద్ధి చెందాయి. ఆయా ప్రదేశాలలో చేసే పూజ మొదలైన వాటికి అనేక రెట్లు ఫలితాలిచ్చేవిగా అవి ప్రసిద్ధి చెందాయి. వైశాఖం, ఆషాఢం, కార్తీకం, మాఘం మొదలగు పవిత్రమైన పుణ్యకాలాలలో చేసే స్నానం, జపం, దానం మొదలైన వాటి వల్ల వచ్చే పుణ్యం అగణ్యమైన, అంటే ఇంత అని లెక్కకు రానిది. పూర్వం మహర్షులు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, స్వామి, స్నానానికి, ధ్యానాధికమైన తపస్సుకి ప్రశాంతము పావనము సిద్ధించే ప్రదేశము మాకీ భూమండలంలో నిర్దేశించమని ప్రార్థించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో, మహర్షులారా, నేను నా చక్రము విసిరెను. అది ఎక్కడ పడిందో ఆ ప్రాంతము తృణకాష్ట జల సమృద్ధమై తపోయోగ్యమైన ప్రదేశంగా గుర్తించండి అని చెప్పి విష్ణువు తన చక్రాన్ని విసిరారు. ఈ మహావిష్ణువు యొక్క చక్రం పడిన ప్రదేశమే నైమిశారణ్యమని వ్యవహరిస్తూ శౌనకాది మహర్షులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వారక్కడ నివసిస్తూ యజ్ఞయాగాదులు చేస్తుంటే భూమండలంలోని వివిధ ప్రాంతాలలోని ఆయా ఆశ్రమాలలోని మహర్షులు వాటిని చూడటానికి వస్తుండేవారు. ఇలా ఒకప్పుడు శౌనకాది మహర్షులు చిరకాలం జరిగే యజ్ఞం ఒకటి ప్రారంభించారు. ఆ యజ్ఞం కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అటువంటి యజ్ఞాన్ని చూడటానికి చాలామంది మునులు దేశం నలుమూలల నుండి ఆసక్తితో వచ్చారు. ఇలా వచ్చిన వారిలో సూత మహర్షి ఉన్నారు. శౌనకాది మునులు ఆయనకు ఎదురు వెళ్ళి సగౌరవంతో తీసుకువచ్చి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి సత్కారాలు చేశారు. సాష్టాంగ నమస్కారం చేశారు. శౌనకాది మహర్షులు సూత మహర్షితో ఇలా అన్నారు. సూత మహర్షి, మీ తండ్రి గారు రోమహర్షుల వారు పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలను వివరించటంలో సాటిలేని వారు. శరీరం పులకించి ఆనంద పరవశం చేసే రోమాలను కూడా పులకించేటట్లు చేయగల సమర్థులు. రోమాలను హర్షించగలిగిన వారు కనుక ఆయన రోమహర్షులుగా సార్థకనామం పొందినవారు. వారి కుమారులైన మీరు కూడా ఆయనంతటి వారే. మా అదృష్టం వల్ల మీరు ఈ యాగాన్ని సందర్శించటానికి వచ్చారు. విరామ సమయంలో మాకు పుణ్యకరమైన విషయాలను వినటం వల్ల పుణ్యప్రదమవుతుంది. మా మీద దయ ఉంచి మాకు పుణ్యకథలు వివరించమని ప్రార్థించెను. సూత మహర్షి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి సుఖాసనంపై కూర్చుని వారితో ఇలా అన్నారు. పుణ్యకార్యాలు జరిగిన చోట పుణ్యకరమైన విషయాలు చెప్పటం కూడా నా అదృష్టమే. అది కూడా యాగం లాంటి పుణ్యకార్యమే. ఈ రూపంలో నన్ను ఈ పుణ్యకార్యంలో ఇలా అన్వయించేటట్లు చేస్తే మీకు నేను కృతజ్ఞుణ్ణి. మా తండ్రి గారి వల్ల విన్నదానిని అనుసరించి వ్యాస మహర్షుల వారి దయ విశేషం చేత నాకు తెలిసిన విషయాలని మీ అనుగ్రహం చేత సమర్పించుకొని యథాశక్తిగా వినిపించి మీ ఆనంద ఆశీస్సులను పొందడానికి ప్రయత్నిస్తాను. మీ ఆజ్ఞ ఏమిటి అని సవినయంగా అన్నారు. అప్పుడు మునులు సూత మహర్షితో, లోగడ వైశాఖ మాసం, కార్తీక మాసం యొక్క విశిష్టాలను ఆయా మాసాలలో చెప్పుకున్నాము. వ్రతానుష్ఠానాన్ని వివరించి మాకు ఆనందాన్ని కలిగించారు. ప్రస్తుతం మాఘమాస మహిమను వివరించమని కోరారు. అప్పుడు సూత మహర్షి క్షణకాలం కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండి తండ్రి గారిని గురువు గారిని తలుచుకుని నమస్కరించి మరలా మునులకు నమస్కరించి ఇలా ప్రారంభించెను. మహర్షోత్తములారా, మీరు అడిగిన ప్రశ్న సారవంతమైనది. పూర్వం జగన్మాతైన పార్వతీదేవి కూడా పరమేశ్వరుణ్ణి ఇదే విధంగా అడిగెను. గృత్సమద మహర్షి మొదలగు వారు చెప్పిన విషయాన్ని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పి విషయాలను ఇలా చక్కగా వివరించెను. పార్వతీదేవి పరమేశ్వరుడితో ఈ విధంగా ప్రార్థించెను. సర్వలోకేశ్వర, నాకు మాఘమాస మహిమను వివరించమని ప్రార్థించెను. అప్పుడు పరమేశ్వరుడు, కళ్యాణి, నీవు అడిగిన ప్రశ్న మిక్కిలి నిగూఢమైనది, గంభీరమైనది. నాకు ఇష్టురాలివి కనుక నీకు తప్పకుండా చెప్పెదను అని ప్రారంభించెను. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాలమే స్నానమాచరించిన వారు పాప విముక్తులై ముక్తిని పొందుతారు. గోపాదం మాత్రం మునిగే జల ప్రవాహంలో చేసే స్నానం అధికమైన పుణ్యప్రదం. మొదటి స్నానం చేసిన వారు సర్వ పాపాలను పోగొట్టుకుంటారు. రెండవ స్నానం వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తుంది. మూడో స్నానం వారికి శ్రీ మహావిష్ణువుని రుణగ్రస్తుని చేసేటట్లు చేస్తుంది. ఇట్టి పుణ్యాత్మునికి నేనేమివ్వగలను అని శ్రీ మహావిష్ణువుని ఆలోచింపచేస్తుంది. ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేసిన వారికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో ఉదయాన్నే నదీ ప్రవాహంలో గాని సరస్సులో గాని స్నానం చేసిన వారికి ముక్తి కలుగుతుంది. ఊరి వెలుపల సరస్సు, నుయ్యి, కాలువ మొదలైన వాటిలో చేసే స్నానం పాపనాశకం, మోక్షప్రదాయం సుమ. తెలిసి కానీ తెలియక గాని బలవంతమున గాని ఈ మాఘమాసంలో ఒక్క మారైనా సూర్యోదయం ముందు చేసే స్నానం వారి పాపాలన్నీ పోగొడుతుంది. భక్తి భావనతో నెలంతా చేసినచో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. స్నానం చేసి పురాణం విన్నచో వారు మరు జన్మలో ఋషి అయి జన్మిస్తారు. మదగర్వముచే మాఘస్నానం మాని విష్ణువును ఆరాధించక ఉన్న మానవుడు పలుమార్లు నీచ జన్మలు ఎత్తుతాడు. చిన్న పిల్లలు, అశక్తులైన వృద్ధులు హరినామ స్మరణ చేస్తూ పలుమార్లు జలబిందువులను తమ శరీరంపై చిలకరించుకున్న పుణ్యమే. ఎట్టి పాపకర్మములాచరించిన వారైనా ఈ మాఘమాసమున ప్రాతకాలమే స్నానమాచరించినచో వారి పాపములన్నీ నశింపజేస్తాయి. ఈ మాఘమాసమున చేసిన స్నానానికి సంసార భయముండదు. ఆడంబరం కొరకు గాని, భయము కొరకు గాని, బలవంతము గాని ఈ మాఘమాసమున స్నానమాచరించిన పాపాత్ముడు పుణ్యాత్ముడవుతాడు. అశక్తులు తాను మాఘస్నానము చెయ్యలేని వారు స్నానమాచరించిన వారికి దక్షిణ ఇచ్చి ఆ స్నాన ఫలం పొందవచ్చు. మాఘస్నానాన్ని చేసి చలికి ఆగలేని వారు హరినామ స్మరిస్తూ మంట దగ్గర చలి కాచుకోవచ్చు. ఈ స్నానాన్ని అన్ని వర్ణాల వారు చేయవచ్చు. మాఘస్నానాన్ని చేయుచున్న వారిని నిందించిన, పరిహాసమాడించిన వారు మహాపాపాత్ములవుతారు. పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించెను. దిలీపుడనే మహారాజు ఉత్తమైన ప్రజాపాలకుడు. ఇతనొకసారి వేటకు వెళ్ళెను. అనేక మృగాలను వేటాడి అలసిపోయెను. మనోహరమైన సరస్సునొకదాన్ని చూసి అక్కడ కొంతకాలం విశ్రయించి తన నగరానికి ప్రయాణమయ్యెను. అప్పుడొక వృద్ధ బ్రాహ్మణుడు మహారాజు చెంతకు వెళ్ళి, నీవు ఈ పరమ పవిత్రమైన మాఘమాసంలో ఈ సరస్సులో స్నానమాచరించినచో నీకు అనేకమైన పుణ్యగతులు ప్రాప్తిస్తాయి అని చెప్పెను. అప్పుడు దిలీపుడు మాఘమాస మహిమను వివరించమని ప్రార్థించెను. అంతట బ్రాహ్మణుడు, రాజా, నీవిప్పుడు సరస్సులో తప్పకుండా స్నానమాచరించి పొమ్ము. మాఘమాస మహిమను తమ గురువైన వశిష్ఠ మహర్షి వల్ల తెలుసుకొనుము అని తన దారిన పోయెను. దిలీప మహర్షి మాఘస్నానము చేసి మాఘస్నాన మహిమను తెలుసుకోవాలని తన కులగురువైన వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళెను. గురువుని దర్శించి నమస్కరించి మాఘస్నాన మహిమను వివరించమని ప్రార్థించెను. వశిష్ఠ మహర్షి దిలీపుణ్ణి ఆశీర్వదించి, నాయనా దిలీప, నీ కోరిక విశిష్టమైనది. మాఘమాసం చాలా విశిష్టత కలిగి ఉంది. మాఘమాసమున శివకేశవులు ప్రీతికరమైన మాసం.
ఈ నెలలో చేసే పుణ్యకార్యములు ఇతర దినములో చేసే పుణ్యకార్యముల కంటే అధిక రెట్ల పుణ్యాన్ని ఇస్తాయి. మాఘమాసంలో ప్రాతకాలమే స్నానమాచరిస్తే సర్వ పాపాలు పోగొట్టుకుని అక్షయమైన పుణ్యఫలాలు పొందుతారు. మాఘమాసంలో చేసే స్నానమే ఇన్ని రెట్లు పుణ్యాన్ని ఇచ్చినచో ఇక పూజ పురాణ శ్రవణాలు ఇంకా ఎంత ఫలితాలిస్తాయో ఊహించుకొనుము అని చెప్పెను. మాఘస్నానం వల్ల సర్వ దుఃఖాలు పోగొట్టుకుని శుభాలు పొందిన కొందరి వృత్తాంతాలను వివరిస్తాను. దీన్ని బట్టి మాఘమాస వైశిష్టతను తెలుసుకొనుము అని చెప్పెను. ఒకప్పుడు భయంకరమైన క్షామము వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న భూమిలో కలిగెను. దీనివల్ల సామాన్య జనులు, ప్రభువులు, మునులు, మహర్షులు, పక్షులు, సర్వ ప్రాణులు మిక్కిలి బాధపడ్డారు. అట్టి వారిలో భృగు మహర్షి ఒకరు. అతడు ఆ ప్రాంతాన్ని వీడి కైలాస పర్వతమునకు చేరి అక్కడ ప్రశాంతమైన వాతావరణము నడుమున ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొనెను. అందున ఆయన తపస్సు చేసుకొనెను. పవిత్రమైన మనోహరమైన ఈ దివ్య ప్రదేశమునకు గంధర్వులు, యక్షులు, కిన్నరులు మొన్నగు దేవజాతులు వచ్చెను. అచ్చట వారు విహరించి ఉత్సాహము పొందితిరి. ఒకానొక సమయంలో ఒక గంధర్వుడు భార్యా సమేతుడై ఆ ప్రాంతానికి వచ్చెను. అతడు భృగు మహర్షికి నమస్కరించెను. అతని శరీరము మిక్కిలి సౌందర్యముగా గంభీరముగా ఉంది. అతని ముఖం మాత్రం పులి ముఖంగా యుండెను. అతను మిక్కిలి సౌందర్యంగా ఉన్నప్పటికీ ఈ పులి ముఖం వల్ల విచిత్రంగా గోచరిస్తూ అతడు భృగు మహర్షికి నమస్కరించి, మునీశ్వరుడా, నాకు భోగభాగ్యాలున్నాయి. నా భార్య చూడటానికి మిక్కిలి సౌందర్యవంతురాలు. కానీ నేను గంధర్వుణ్ణి. మానవుల కంటే దివ్య శక్తులు ఉన్నాయి. కానీ నా శరీరం భయంకరంగా విచిత్రంగా ఉంది. ఈ వికార రూపం వల్ల సుఖాలు భోగాలు ఉన్నప్పటికీ అవి నన్ను సంతోషపరచటం లేదు. దయ ఉంచి నాకు ఈ వికార రూపం పోయే ఏదైనా ఉపాయం సూచించమని ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుడి పరిస్థితి చూసి జాలి పొందెను. గత జన్మలో చేసిన పాపముల వల్ల నీకీ స్థితి కలిగింది. పాపము, దురదృష్టము, పేదరికము ఈ మూడు జీవుణ్ణి బాధపెట్టును. ఇట్టి వానిని పోగొట్టుకోవటానికి పుణ్యనదుల్లో స్నానమాచరించటం, పుణ్యక్షేత్రాలను దర్శించటం వల్ల పోవును. మాసములన్నిటిలోనూ మాఘమాసము విశిష్టమైనది. ఈ నెలలో చేసే స్నానము, పూజ, జపము, తపము జీవునికి ఉన్న పాపాలు పోగొట్టి శుభాలను వెంటనే కలిగిస్తుంది. అన్ని పుణ్యనదుల్లో స్నానాధికములు చేసినచో వచ్చు పుణ్యము మాఘమాసంలో నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలువలో కానీ, సెలయేరులో కానీ లేదా గోపాదం మునిగిన ప్రదేశంలో కానీ చేసినచో వచ్చును. నీ అదృష్టవశాత్తు రేపటి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. నీవు నీ భార్యతో పాటు ప్రతిదినము ప్రాతకాలమే స్నానమాచరించి ఇష్టదేవతను ప్రార్థించినచో నీవు ఈ వికృతి రూపం నుండి విముక్తుడవుతావు అని భృగు మహర్షి గంధర్వుడికి చెప్పెను.
ఆ గంధర్వుడు ముని చెప్పినట్లుగా అచట నదిలో మాఘస్నానం ఆచరించి తీరమున ఇష్టదేవతను విడవక మాసమంతా పూజించె. ఆ పుణ్యవశమున వాని పులిముఖము పోయి వానికి సుందరమైన ముఖము వచ్చెను. ఆ గంధర్వుడు ఆశ్చర్యపోయి మాఘమాస మహిమను కీర్తించి మునికి భార్యతో పాటు నమస్కరించెను. భృగు మహర్షి వారిరువురిని ఆశీర్వదించెను. తన భార్యతో పాటు ఆ గంధర్వుడు తన లోకానికి వెళ్ళిపోయెను. దిలీప మహర్షి, నీవు ఈ మాఘమాస మహిమను గుర్తించితివా? నీకు మరొక కథను చెప్పెదను అని వశిష్ఠ మహర్షి మరలా ఈ విధంగా పలికెను. మాఘమాసం ఒకటవ అధ్యాయం సమాప్తం.